ఈ వీడియోలో జరిగినట్టు ఆపరేషన్ అయితే మాత్రం ప్రాణం మీదకి వస్తుంది. ఏదన్నా ఆపరేషన్ చేస్తున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే మన స్కిన్ అనేది మన బాడీకి బెస్ట్ డిఫెన్స్ మెకానిజం. దీన్ని మనం కట్ చేస్తే క్రిములు బాడీ లోపలికి ఈజీగా ఎంటర్ అవుతాయి. కాబట్టి ఆపరేషన్ చేసేటప్పుడు థియేటర్స్ అన్నవి చాలా స్టెరైల్గా, నీట్గా, సేఫ్గా ఉంచుతాం. కానీ ఈ వీడియోలో ఒక అన్క్వాలిఫైడ్ పర్సన్ ఎట్లాగైతే ఆపరేషన్ చేయకూడదో అలానే చేస్తున్నారు. ఎందుకంటే మనకి కనీసం ఫేస్ మాస్క్ అన్నా ఉండాలి. మాట్లాడేటప్పుడు ఉమ్ము కానీ నోటి నుంచి వచ్చే క్రిములు కానీ బాడీలోకి ఎంటర్ అవుతాయి. అట్లానే తలకి క్యాప్ పెట్టుకోవాలి. ముఖ్యమైన అధ్వానమైన పరిస్థితి ఏంటంటే చుట్టూరు సినిమా చూసినట్టు అందరూ కూడా సినిమాలు చూస్తున్నారు. ఇట్లా చేయటం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు 100కి 100%. పైగా సెల్ఫీ తీసే ఆయన ఏమంటున్నారో తెలుసా? ఈవిడ ఆపరేషన్ చేస్తే కంపల్సరీ అబ్బాయే పుడతారని అంటున్నారు.
ये हमारी मामी है और ये जब भी सीजर करती है तो लड़का ही पैदा करती है।
అదృష్టవశాతం మన హెల్త్ స్టాండర్డ్స్ ఆంధ్ర తెలంగాణలో చాలా బెటర్గా ఉన్నాయి. ఇటువంటి సిచ్యువేషన్ ఎక్కడా కూడాను నేను నా పర్సనల్